కూడా సిద్ధంగా రావాలి. శ్రీ శ్రీ గంగిల్ల బడే సాహెబ్ గారి ఆశీస్సులతో హుస్సేన్ గారు, గుమ్మరాళ్ళ పాలకుర్తి గ్రామం, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా రావాలి.
కేక! దయచేసి అన్నగారు మీ జతను కూడా సిద్ధపరచుకోండి, తొందరగా నిర్ణయం తెచ్చాలి.
అటు పో మామ, ముందుగా తిప్పు.
కేక!
ఇది బాగా వస్తుంది నీటికి.
దీనికి దాని సాడుపుగా, దాని సాడుపుగా. ఈ మాకనైతే వస్తుంది, ఆ మాకన రాదు.
అవుతుకు అమ్మ మరి అవుతుకు బాగా వచ్చేది. ఓ వీడియో నా మరి ఎండకి ఎందుకు ఎండకి కొడుతుంది ఏమన్నా?
ఏయ్ అవసరం అవసరం.
40 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు. రెండవ స్థానంలో కొనసాగుతున్నటువంటి మూడవ జత ఈ జత మూడవ రౌండ్లో సమానంగా కొనసాగుతున్నారు.
రెడ్డి గారు ఇదే వేగం పెంచాలి మిత్రమా. ఎక్కడ కూడా ఆగనంటే ఇదే వేగం పెంచితే ఖచ్చితంగా ఈరోజు ఏదో ఒక స్థానం కొట్టేస్తామండి.
ఎద్దులు ఆ మంచి వేయుడు బా మా అన్న. ఎద్దులు ఎద్దులు ఎర్ర టీ షర్ట్ మంచి వేయుడు బాగా వస్తుందా కెమెరా?
కేక! ఈ
వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
శ్రీనివాస్ గారు ఒక మాట చెప్పాలి సభముఖంగా. మన హరినాథ్ రెడ్డి గారు ఉన్నారు కదా, రెడ్డి గారు వారు ఫ్యామిలీలో మన రెడ్డి వారు వాళ్ళు ఎద్దులు ఎక్కడ తోలేకి వెళ్ళాము, ఎందుకు వెళ్ళావా అన్నారంట. ఆయన ప్రేమ కొద్ది ఆయన మళ్ళా వచ్చాడు ఎద్దులంటే ప్రేమ పైన.
చూడు
ఎందుకు వెళ్తావా బా మన రెడ్డి సైడే అన్నారంట. మరి ఆయన ప్రేమ చూడండి ఎంత ఇదో.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకుని 1200 అడుగుల దూరాన్ని 3 నిమిషముల
ధ్యానం మనవి ఇవి, ధ్యానం మనవి.
దాని పడవా రెడ్డలు ఉంటావి.
45 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో 30 సెకండ్లు వెనకబడి రెండవ స్థానానికి నాలుగవ రౌండ్లో కేవలం 5 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నారు.
అసలు వీడియో నీట్గా రాదు నీకు.
నాది బాగా వస్తుందా?
రెడ్డి గారు కేవలం 5 సెకండ్లు మాత్రమే పెంచాలా, సమయం లేదు మిత్రమా, ఇంకొంచెం వేగం పెంచాలి.
ఏ ఎక్కడెక్కడ ఎన్ని కొట్టు ఎన్ని గూడంగా ఉంటాయి నాయన అంత బలపు నాయనలు
రథసారథిగా వహిస్తున్నటువంటి ఎద్దుల యజమాని ఆయనేనండి, పి హరినాథ్ రెడ్డి గారు, దేవరబండ గ్రామం, పత్తికొండ మండలం,
దేని పడవా నుంచి అంటే
ధ్యానం మనమే మరి నన్ను నేనేదంట తెల్లా
గుమ్మరాల కార్యకర్త హుసేన్ గారు. దయచేసి మీ జత అడ్వాన్స్ గా ఉండాల.
అంతట్లేగా.
యాలా వాళ్ళగొండీరన్నా అల్లరి వీరన్నా నాకు మతుకుండేది. మా అస్పురము ఉప్పరా
అర్ధగిరి సురేష్ తెలుసా ఇంకా చెప్పు.
వచ్చిందా? అది కర్రది తెల్లది కదా వీడియోలో చూసింది. ఏడు వచ్చింది కదా, ఏడు వచ్చిలేవు.
4 నిమిషముల 50 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్లో 10 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఎద్దు బలం అవుతుంది.
10 సెకండ్లు మాత్రమే హరినాథ్ రెడ్డి గారు రెండవ స్థానానికి
హరినాథ్ రెడ్డి గారు మంచిగా వేగం ఉన్నారు, ఇంకొంచెం వేగం పెంచాలా? సెకండ్ల వ్యవధిలోనే వ్యత్యాసంలో ఉన్నారు, వేగం పెంచాలా? ఇంకొంచెం వేగం పెంచాలి.
అమ్మ ఎవరు మంచి అట్టాడుతాడు.
ఆ అరుపు ఎంత ఊపొస్తా అనుకునేది.
చాలా చక్కగా ప్రదర్శిస్తున్నారు మిత్రం, ఇంకొంచెం వేగం పెంచాలి హరినాథ్ రెడ్డి గారు.
ఆ మనిషికి అల్లకి రెండు ఊపొచ్చేదా?
నిరుడా సుమారు పట్టుకొచ్చింది నిరుడు. హరినాథ్ రెడ్డి అనేవాడు నిరుడు సుమారు పట్టుకొచ్చిండే. ఏడో ఇటుపై బలమైన దింపాడు మాకు కూడా.
రెండే చక్రాలు టచ్ కావాలి హరినాథ్ రెడ్డి గారు.
పైన ఒక రౌండ్ ఊపారు, ఒక రౌండ్ అయినా కూడా చాలా లక్షణంగా పోతున్నాయి ఇవి. పైన కొన్ని రౌండ్లు అయినా కూడా లక్షణంగా పోతున్నాయి ఎద్దులు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకుని 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషములలో పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఆరవ రౌండ్లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
పడతాయి పడతాయి, ప్రైజ్ పడతాయి.
వేగం పెంచాలి రెడ్డి. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ హరినాథ రెడ్డి గారు.
రెడ్డి గారు మీ చేతుల నుండి విజయమా విఫలమా? ఇంకొంచెం గట్టిగా పోరాడాలి రెడ్డి.
ఎనుకోటు రాగల ఇంకా బాబాదని కాగా
మీకు సమయం 3 నిమిషములు మాత్రమే. ఏడవ రౌండ్ పూర్తి చేసుకుని 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషములలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో
పడతాయి, రెండో స్థానానికి వస్తాడు ఇవి. రెండో స్థానానికి వస్తాయి ఇవి. లేదా ఫస్ట్ రావాలా
ఎనుకోటు ఎనుకోటు.
15 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రెండవ స్థానానికి ఏడవ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఏ అమ్మది ఇది అందరూ ఒప్పరు తగలరు. నేను
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
తప్పు చేస్తున్నారు, మా లాస్ట్ తప్పు చేస్తున్నారు.
వేగం పెంచాలి రెడ్డి, సమయం లేదు. ఏ బాబు రెండు ఏ బాబు కర్ర.
అమ్మది ఏంది సుమారు
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
సుమారు అంటే
ఏ మేరకు వచ్చా,
సలీ మనాఖరి
ఏ మేరకు వచ్చా మేర వల్ల
సమయం
మీ నాన్న లోపల తగిలిరన్నా అమ్మ. మీ అమ్మ మంచి మంచి బాగా.
సమయం 2 నిమిషములు మాత్రమే.
నిమిషానికి ఒక రౌండ్ వేసినా రెడ్డి ఏదో ఒక ప్లేస్ ఉంది మరి నీకు. ఇంకొంచెం వేగం పెంచాలా రెడ్డి?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని హరినాథారెడ్డి గారి ఎడ్ల జత 8 నిమిషముల 20 సెకండ్లు పూర్తి చేసుకుని మూడవ స్థానానికి
పడతా మరి తిరిగి వస్తాయి అవి.
డౌనాలు గురికి రాలా.
8వ రౌండ్లో
లేపాలి ఏమంటే
ఆడ ఒక్కసారి బాబు అన్న ఎన్ని కొట్టి రాలిలా ఎన్ని కొట్టు.
30 సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
రెండు కానీ మూడు కానీ, రెండు కానీ మూడు కానీ.
మీరు ప్రస్తుతానికి ఐదవ కొనసాగాలంటే ఆ చివరికి వెళ్ళాలి.
హలో
170 అంగుళాల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 3 అడుగుల 11 అంగుళాల దూరం ఒక్క నిమిషం మాత్రమే. ప్రస్తుతానికి ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా ఆ రౌండ్ పూర్తి చేసి తిరిగి 43 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి.
వేగం పెంచాలని సమయం లేదు.
ఆరో స్థానానికి.
తదుపరి జత గుమ్మరాల మేనకొత్తే హుస్సేన్ గారు.
మారవే తిరగల పో.
సమయం 40 సెకండ్లు మాత్రమే.
ఆ సమయంలో కేక! విజుల చప్పట్ల మిత్రమా, రెడ్డికి ఏదో ఒక అవకాశం చూడాలి మా పెద్ద బెంచ్ అన్నట్లు.
ఆ 30 సెకండ్లు మాత్రమే. 43 అడుగుల 9 అంగుళాల దూరాన్ని లాగాలి బాబు.
ఎన్ని కొట్టు.
ఆరవ స్థానంలో కొనసాగాలంటే కూడా
ఓ అమ్మా.
కేక వేగం పెంచాలి.
మీ అమ్మాయి ఎన్ని ఎన్ని కొట్టు ఎన్ని కొట్టు ఎన్ని కొట్టు.
వేగం పెంచాలని సమయం లేదు. ఈ అవ్వ పదకొండు ఏళ్ళ భూమి నిలబడంటే
నమ్మ.
సమయం పూర్తయినది రెడ్డి.